అందరికీ నమస్కారం అండి. నా పేరు జి మురళీకృష్ణనాయుడు, టాక్సీ డ్రైవరు. తిరుపతి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. తిరుపతి నియోజక ప్రజలకి సమస్యలు అవన్నీ నేను దృష్టిలో ఉంచుకొని ఇది తయారు చేయడం జరిగింది. హండ్రెడ్ రూపీస్ స్టాంప్ పేపర్ మీద నేను రాసి సార్ సమక్షంలో సమక్షంలో సంతకం చేయడం జరిగింది. ఆ, ఇందులో ఉన్నవన్నీ ప్రెస్కి రిలీజ్ చేస్తున్నాను తొందరలో. రేపు వచ్చి తిరుపతిలో రిలీజ్ చేస్తున్న ప్రెస్కి దీంట్లో ఉన్న ప్రతిదీ చేస్తానని తిరుపతి ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నాను. తిరుపతి తిరుమల స్థానిక ప్రజలందరి సమస్యలు తెలుసుకొని నేను రెడీ చేయడం జరిగింది. ఆ, దీన్ని శిరస వహిస్తానని సార్ సమక్షంలో నేను ప్రతి ఒక్కరికి మాట ఇస్తున్నాను. ఇందులో సైన్ కూడా చేశాను. నేను అట్లా చేయని పక్షంలో నా మీద మీరు కేసు వేయచ్చు, నన్ను నిలదీయచ్చు. మీరు అడిగే రైట్స్ మీకు ఇస్తున్నాను నేను. జై భారత్.
Thank you.
Okay.